హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతి వచ్చిందంటే ఆడవాళ్ళకి, పిల్లలకి, పెద్దలకి, మగవాళ్ళకి నిజంగా చాలా చాలా సంతోషపడతారండి. అందరి పండగ సంక్రాంతి అంటే. చూసారు కదా, మనకైతే ముగ్గులు వేసుకోవడము, కల్లాపి చల్లుకోవడము, వాకిలు ఊడ్చుకోవడము, కలర్లు వేసుకోవడము, ఎంత బిజీ బిజీగా ఉంటాం కదా సంక్రాంతి వచ్చిందంటే. సంక్రాంతి వచ్చిందంటే మనమైతే గీతల ముగ్గు అయితే కంపల్సరీ వేస్తామండి. గీతల ముగ్గు అంటేనే సంక్రాంతి, సంక్రాంతి అంటేనే గీతల ముగ్గు అన్నట్టుగా. మామూలు టైంలల్లో అంటే మామూలుగా చుక్కల ముగ్గులు వేసుకుంటూనే ఉంటాము, డిజైన్స్ వేసుకుంటూ ఉంటాము. గీతల ముగ్గు మాత్రం సంక్రాంతికి మాత్రం కంపల్సరీ చాలామంది అయితే వేస్తారండి. గీతల ముగ్గు వేస్తే సంక్రాంతి అన్నట్టుగానే ఉంటుంది. అదిగోండి, నేనైతే గీతల ముగ్గు అయితే వేస్తున్నానండి. నేను లేచింది 4కి లేసానండి, నిద్ర పట్టట్లేదు. సరేలే అది ఊడ్చేసి కల్లాపు చల్లేసి ముగ్గు పెట్టేసుకుందాము అనేసి నేనైతే 4కి లేచి అయితే అదిగోండి అదంతా ఊడ్చుకొని, మనకి పెండ అయితే మాకైతే దగ్గరలో అయితే దొరకదండి, కొంచెం దూరం వెళ్తే పెండ అనేది దొరుకుతుంది. కానీ పెండ కన్నా ఇప్పుడు కలర్లు దొరుకుతున్నాయి కదండి, ఆ కలర్ వేస్తే మాత్రం పచ్చగా నిజంగా పెండ వేసినట్టే ఉంటుంది. పెండ వేసినా కానీ ఇంత పచ్చగా ఉంటుందో ఉండదో తెలియదు, కానీ కలర్ మాత్రం చాలా చాలా బాగా అనిపిస్తుందండి. ఆ కలర్ వేసి ముగ్గేస్తే, ఆ కలర్ వేస్తే మంచిదో లేదో తెలియదు, కానీ పండగలప్పుడు మాత్రం కంపల్సరీ వేసుకుంటూ ఉంటామండి, మంచిగా కనిపించాలి అనేసి. డైలీ అయితే ఏం వేసుకోము, కానీ పండగలప్పుడు గిట్లా మంచిగా కనిపించాలని కలర్ అయితే వేసుకుంటూ ఉంటాము. నేనైతే కలర్ అయితే తీసుకొచ్చి అదిగోండి వేసేసాను. వేసి ఒక గీతల ముగ్గు మాత్రం వేస్తున్నానండి. సంక్రాంతి కదా, అందుకనే ఒక గీతల ముగ్గు అయితే వేసుకుందామనేసి. దాంట్లో కలర్ కూడా నింపుకోవచ్చు మనం, బాగుంటుంది. గీతల ముగ్గులలో కూడా కలర్ నింపుకున్నా బాగుంటుంది, లేకపోతే ప్లెయిన్గా అలా పెట్టినా కూడా బాగానే ఉంటుందండి. చూస్తున్నారు కదా, అలాగైతే వేసేసుకుంటున్నాను. దాంట్లో అయితే కలర్ అయితే నింపుతాను. గీతల ముగ్గులు మాత్రం నిజంగా దాని అందం దాందేనండి. చుక్కల ముగ్గుల అందం చుక్కల ముగ్గులే, మెలకల ముగ్గుల అందం మెలకల ముగ్గులే, డిజైన్స్ డిజైన్సే.
సంక్రాంతికి మాత్రం గీతల ముగ్గు మాత్రం కంపల్సరీ ఇట్లాంటివి అయితే వేస్తూ ఉంటామండి. ప్రతి ఒక్కరైతే వేస్తూనే ఉంటారు. నాకైతే నిద్ర పట్టలేదు, కల్లాపి చల్లుకోవాలి, ముగ్గు వేసుకోవాలి అనేసి. ఎందుకంటే తొందరగా మనం కల్లాపి చల్లుకొని ముగ్గు పెట్టుకొని కలర్ గిట్లా వేసుకున్నామంటే కతిమ్మ మళ్ళీ మనకు ఉండనే ఉంటాయండి. ఇల్లు ఊడ్చుకునుళ్ళు, తూడ్చుకునుళ్ళు, పూజ అని వంట అని ఇవన్నీ ఉంటాయి కదా, అందుకనే టెన్షన్ అన్నమాట. ఆ పని అయిపోయింది అనుకోండి, మిగతా పనులు అయితే చేసుకోవచ్చు కదా అనేసి టెన్షన్. అందుకనే సరే నిద్ర ఎటు కూడా నిద్ర పట్టట్లేదు కదా అనేసి 4కి అయితే లేచి అయితే వేసుకుంటున్నానండి. అప్పుడైతే ఎవ్వరూ లేవలేదు, ఇంకా నేనైతే ఒక్కదాన్ని దయ్యంలాగా లేచి అయితే వేసుకుంటున్నాను. సరే అనేసి వీడియో కూడా తీసుకుంటున్నాను. మా దగ్గర అయితే ఏమైతే భయం అయితే ఏం లేదండి, తొందరగా లేస్తున్నారు. కొంచెం సేపు అయినాక అందరు కూడా లేస్తారండి. ఒక 5 అయిందంటే అందరూ లేస్తారు. ఇప్పుడు 4 కదా అనేసి 4కి వేసుకొని నెమ్మది చేసుకునే వరకునే లేసే వాళ్ళు కూడా లేస్తారు. ముగ్గు అయితే వేసేస్తున్నా నేనైతే, కలర్ కూడా వేసేసుకోవాలి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఏదో నాకు వచ్చినట్టుగానైతే నేనైతే వేస్తున్నాను, అందరికీ నచ్చాలని అయితే ఏం లేదు. అన్నీ ఒకటేలాగా రావాలంటే కూడా రాలేవు కదా, కొంచెం తుడపాల్సి వస్తుంది. అదిగోండి గీతల ముగ్గు అయితే నిజంగా అండి, గీతల ముగ్గు అందాలు కూడా అందం చాలా బాగుంటుంది. దాని లుక్ దాందే. చాలామంది చాలా వెరైటీ వెరైటీస్గా కూడా వేస్తూ ఉంటారు. గీతలతో అయితే ఎన్ని రకాల వేయొచ్చు అంటే అన్ని రకాలుగా కూడా వేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది గీతల ముగ్గులు కూడా. నేను వేసేస్తున్నాను, లేసేవాళ్ళు కొంతమంది అయితే లేచి కూడా వాళ్ళు కూడా ఊడ్చుకొని ముగ్గులు అయితే పెట్టుకోవడానికి అయితే సిద్ధమయ్యారండి. ఎందుకంటే పండగ కదా, అందుకని చాలామంది తొందరగా లేస్తారు. పండగలప్పుడు అయితే తొందరగా లేచి ఊడ్చుకొని ముగ్గులు అయితే పెట్టుకుంటారు. ఎందుకంటే కతిమ ఇంట్లో పనులు ఉంటాయి కాబట్టి ఎవరి టెన్షన్లు వాళ్ళే, ఆడవాళ్ళే. పిల్లలకి టెన్షన్, పిల్లలు పొద్దుట లేచినట్టే కైట్లు పట్టుకొని బిల్డింగ్ల మీద ఖాళీ ప్రదేశానికి అయితే వెళ్తూ ఉంటారు. ఈ ఆడవాళ్ళకైతే ఈ పనులు ఉంటాయి. నేనైతే వేసేసుకుంటున్నానండి ముగ్గు అయితే. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అప్పుడప్పుడు అక్కడక్కడ తూడ్చు తూడ్చు వేస్తూ ఉండాల్సి అయితే వచ్చింది.
ఎంత పెద్దగానైనా వేసుకోవచ్చండి నిజంగా. ఈ గీతల ముగ్గులైతే ఎంత పెద్ద వాకిట్లో అయినా, ఈ ముగ్గు చూస్తుంటే చిన్నగా ఉంది కదా, చిన్నగా వేసాను కదా, ఇదే ముగ్గు కూడా చాలా పెద్దగా వేసుకోవచ్చు అనమాట. గీతల ముగ్గులు అయితే ఎంత పెద్దగైనా వేసుకోవచ్చు, ఎంతైనా వేసుకోవచ్చు, అలా ఉంటాయి అన్నమాట గీతల ముగ్గులు. అట్లా ప్లెయిన్గా ఉన్నా కానీ బాగానే ఉంటాయండి. దాంట్లో కలర్లు వేసుకున్నా బాగుంటాయి. ఎన్నో రకాలండి నిజంగా గీతల ముగ్గులు అయితే ఒక్కొక్కరు ఒక్కో రకంగా వేస్తూనే ఉంటారు గీతలతోటి. మళ్ళీ అన్ని గీతల ముగ్గులే కానీ ఒక్కోటి ఒక్కో వెరైటీగా ఉంటుంది. మీకు ఈ ముగ్గు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా ఫుల్ వీడియో మొత్తం చూడండి, తప్పకుండా నచ్చుతుంది. చాలా బాగుంటుంది ఈ ముగ్గు అనేది. మీకైతే ఇది ముగ్గు అయితే చూపిస్తున్నా. కలరు చూపించే టైంకి చాలా లెంత్ ఎక్కువ అవుతుందేమో. ముగ్గు మాత్రం మొత్తం చూపిస్తాను. కలర్ మొత్తం వేసినాక మళ్ళీ తర్వాత చూపించేస్తాను. సింపుల్గానే వేసానండి, పెద్దగా ఏం వేయలేదు నేను, చిన్నగానే వేసాను. ఇంకా దాన్ని చాలా పెద్దగా కూడా చేసుకోవచ్చు, ఇంకా దాన్ని వేరే తిరిగా కూడా తిప్పొచ్చండి దాన్ని. కానీ నేను మాత్రం సింపుల్గా తీసేసాను ఆ ముగ్గునైతే. కొంచెం కుంకుమ కొంచెం పసుపు పెట్టేసాము, దానికి లుక్ చాలా బాగుంటుంది. అలాగా ప్రతి ముగ్గుకి అట్లా కొంచెం పసుపు ఆడ పువ్వుల దగ్గర, తర్వాత కలర్ వేద్దాం మనమైతే.
సంక్రాంతి వచ్చిందంటే చాలామంది నిజంగా మీరు కూడా పొద్దుటే లేచి ముగ్గులు వేసుకుంటూ ఉంటారు కదా. మనం ఆడవాళ్ళం అందరం అదే పనులు చేస్తూ ఉంటాం. నిద్రలు కూడా పట్టవు, వేయాలి వేయాలి, ఏ ముగ్గు వేయాలా ఎట్లా వేయాలా అనేసి ముందే గీసుకొని అయితే పెట్టుకుంటూ ఉంటాము. నేనైతే ఆ ముగ్గు అయితే వేసేసానండి. మనం ఎంత ముగ్గు వేసినా సైడుకి గీతలు పెడితేనే దాని లుక్ అనేది బాగుంటుందండి. ఏ ముగ్గు వేసుకున్నా కానీ మనము కార్నర్లకి వేసుకుంటేనే దాని అందం అనేది అయితే వస్తుంది. ప్లేన్ ఒక్క ముగ్గు కూడా అలాగా వదిలి వేసి పెట్టి వదలకూడదండి. అట్లా కర్రల్లాగా అనేసి మనం సైడ్లకి ముగ్గు అయితే వేసుకోవాలి. ఈ ముగ్గు ఎలా ఉందో కార్నర్లకు కూడా నేను అలాగే డిజైన్ తీసానండి. చూస్తున్నా కదా ఫ్రెండ్స్, ముగ్గు వేసినాక ఆ కార్నర్లకు అది వేసినాక చూడండి ఎంత బాగుందో, దాని లుక్ అనేది చాలా బాగా వస్తుంది ముగ్గుకి. మన ముగ్గు ఎలా ఉందో ఆ కార్నర్లకు కూడా డిజైన్ అనేది అలాగే వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మ్యాక్సిమం నేను ముగ్గు ఏది వేసినో దాంట్లో నుంచి తీసుకొని కార్నర్లకు వేస్తూ ఉంటాను అలాంటి డిజైనే, ఎందుకంటే లుక్ అనేది చాలా బాగుంటుంది. డిజైన్ అనేది, డిజైన్ అయినా ముగ్గులైనా చుక్కల ముగ్గులైనా, చుక్కల ముగ్గులు పెట్టి వేసినా కానీ కార్నర్లకి అలాంటిగా అట్లనే వేసేస్తాను నేను.
చూస్తున్నారు కదండి, సింపుల్గా ఉంది, మరీ హెవీగా కూడా ఏం వేయలేదు నేనైతే. చిన్నగా సింపుల్గా వేసాను. చూడడానికి లుక్ కూడా చాలా చాలా బాగుంది, బాగుంటుంది. కొంచెం పసుపు వేసి కొంచెం అయితే చుక్కలు అయితే పెట్టాను. కొద్దిసేపు అయ్యాక కలర్ వేసేద్దాము. ఇలా వదిలిపెట్టేసినా కానీ సింపుల్గా బాగుంటుందండి, కలర్ వేసినా కానీ ఇంకా బాగుంటుంది. సంక్రాంతి కదండి, కొంచెం కలర్లతోటి నింపుకుంటే బాగుంటుంది. పండుగలప్పుడే కదా కలర్లు వేస్తూ ఉంటాము. సంక్రాంతికి అయితే మరీ కంపల్సరీ వేసుకుంటూ ఉంటాం. చిన్న ముగ్గైనా పర్వాలేదు, కలర్ నింపుకుంటూ ఉంటాం. చూస్తున్నారు కదా ముగ్గు మాత్రం ఎంత సింపుల్గా ఉందో. ఉత్తిగా పసుపు కుంకుమనే పెట్టాను, ఇంకా కలర్ వేయలేదు దాంట్లో. కలర్ వేసింది కూడా మీకు చూపిస్తాను. దీంట్లోనే కలర్ కూడా వేద్దాము. అగో చూడండి, సింపుల్గా ఎంత బాగుందో ముగ్గు అయితే. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదిగోండి, అది కూడా ఎంత బాగుందో చిన్నగా. వీటిలలో కూడా కలర్ నింపితే చాలా చాలా బాగుంటుంది. గీతల ముగ్గు అంటే గీతల ముగ్గు అండి, ఇదొక వెరైటీ, నిజంగా చాలా లుక్ ఉంటుంది, బాగుంటుంది గీతల ముగ్గులు. చూస్తున్నారు కదండి, కలర్ నింపినాక ముగ్గు ఎలా ఉందో కదా, చాలా బాగుంది కదా. కలర్ వేసినాక, కలర్ వేయకున్నా బాగుంటుంది, కలర్ వేసినా బాగుంటుందండి. సంక్రాంతి కాబట్టి మనమైతే కలర్లు అయితే తప్పకుండా నింపుకుంటాము. చూస్తున్నారు కదా, వావ్, సింపుల్గా ఇంకా వేయొచ్చండి కలర్లు, కాకుంటే రెండే కలర్లతో దాన్ని అయితే ఫినిష్ చేసేసాము. టైం లేదు, ఆడికి లేట్ అయిపోయిందని. ఇంకా కలర్ నింపుకోవచ్చు మధ్య మధ్యలో కూడా. చూస్తున్నారు కదా, నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి.